కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకు అనేక నష్టాలు జరుగుతున్నాయని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్తు విద్యార్థుల విద్య ద్వారా ఎంతో ఆధారపడి ఉందని, దేశంలో ఆర్థికంగా పురోగతి చెందాలన్నా, నాగరికత ప్రపంచంలో దూసుకొని పోవాలన్నా విద్యా విధానం గొప్పగా ఉన్నప్పుడే, అక్షర సత్య అందరికీ అందినప్పుడే సాధ్యమవుతుందన్నారు.
ఇది అత్యంత ప్రాథమికమైనటువంటి, అవసరమైనటువంటి, అత్యవసరమైనటువంటి విషయం. కారణం, ఈ దేశ భవిష్యత్ ఆధారపడి ఉండేదే పిల్లల విద్య ద్వారానే. ఈ దేశం ఆర్థికంగా పురోగమనం చెందాలన్నా, నాగరికత ప్రపంచంలో దూసుకుపోవాలన్నా విద్యా విధానం గొప్పగా ఉండగలిగినప్పుడే, అక్షరాస్యత అందరికీ అబ్బినప్పుడే అది సాధ్యమవుతుంది. మన కుటుంబం బాగుపడాలంటే కూడా మన పిల్లలు ఉన్నత విద్య చదవగలిగినప్పుడు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయగలిగినప్పుడే ఆర్థికంగా, నాగరికతంగా, సంస్కారయుతంగా, సామాజిక గౌరవ ప్రకారంగా, ఆరోగ్య ప్రకారంగా మన కుటుంబం చాలా బాగుంటుంది. దానికోసం పెద్ద పీట వేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలారా, అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది విద్యకు వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ఆర్ పార్టీ అగ్ర తాంబూలం ఇచ్చింది విద్యకు. ఈ రాష్ట్రంలో విద్యా విధానంలో పెను మార్పులు తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. బడుగు బలహీన వర్గాలు కానీ, పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు కానీ, యావత్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి సమానమైనటువంటి విద్యా అవకాశాలను, ఉద్యోగ అవకాశాలను కల్పించాలనే తాపత్రయంతో పనిచేసినాడు ఆయన. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, పారదర్శకతతో, ముందు చూపుతో మీ పిల్లలకు ఉన్నత విద్యను అందించే ప్రయత్నం చేసినాడు. సత్ఫలితాలను సాధించినాడు 5 సంవత్సరాల కాలంలో. మరొక 5 సంవత్సరాల కాలం మీరు మంచి అని ఉంటే మీ పిల్లలకు ఎంతో మేలు జరిగిండు. పర్వాలే, దురదృష్టం మమ్మల్ని వెంటాడిందో లేకుంటే ప్రజలను వెంటాడిందో ఏది ఏమైనప్పటికీ కూడా మెడికల్ కాలేజ్.